కొంతమందికి ఆకలి అసలు బాగా ఉండదు, తగ్గిపోతుంది. కొంచెం తినేసరికి కడుపు నిండిపోతుంది. భోజనం టైం అయినా భోజనానికి రారు. ఇలాంటి వారికి ఆకలి రగల్చటానికి ఏదో టానిక్లు, మాత్రలు ఇట్లాంటివి వాడుతుంటారు. మళ్ళా ట్రబుల్ వస్తుంది, మళ్ళా వాడుకోవటం ఇట్లాంటివి చేస్తుంటారు. అసలు మందులు ఏమి వాడకుండా న్యాచురల్గా ఆకలిని రగిల్చే మందు, డైజెషన్ని బాగా చేసే మందు సొంటి పొడి. ఈ సొంటిలో ఉండే కెమికల్ కాంపౌండ్ జింజరాల్స్ అంటారు. ఈ సొంటి మంచి క్వాలిటీ మధ్య దొరక్క ఈ కెమికల్ కాంపౌండ్ బాగా తక్కువ పర్సంటేజ్ ఉండి ఆకలి పెద్దగా పుట్టించట్లేదు. ఇండియాలో ఉండే అన్ని ప్రాంతాల కంటే మేఘాలయలో సొంటికి ఈ జింజరాల్ అనే కెమికల్ కాంపౌండ్ రెండు మూడు రెట్లు ఇతర రాష్ట్రాల్లో పండేదానికంటే ఎక్కువ ఆ కెమికల్ ఉంటున్నది. అలాంటి సొంటి ఎక్కువ కెమికల్ కాంపౌండ్ జింజరాలు ఉన్నదాన్ని కనుక మనం చిటికిడంత తీసుకుని పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైతే ఆకలి మందం, అజీర్ణ సమస్యలు.